ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అమ్మ అందరికీ వాయనాలు ఇవ్వండి అమ్మ, పూజ పూర్తయిపోయింది కదా అని పూజారి గారు చెబుతారు. అప్పుడే రోజా సరే అంటూ వాయనం తీసుకుంటుంటే, నువ్వు ఆగు రోజా, నేను ఉన్నాను కదా నీకు సహాయం చేయటానికి అని నేను చాటుకి పెట్టాను కదా, ఆ చాట మాత్రం ఇక్కడ అని భ్రమర చూసుకుంటూ చాటల్ని వెతుక్కుంటూ ఉంటుంది. అయితే అన్ని చాటలకి కూడా కుంకుమ బొట్లు ఉంటాయి. అయ్యో ఏంటి అన్ని చాటలకి ఈ కుంకుమ బొట్టు ఎలా వచ్చింది? నేను రాసిన కెంపులు రాసిన ఆ ఒక్క చాటకే కదా కుంకుమ బొట్టు పెట్టాను. నేను రాసిన కెమికల్ రాసిన ఆ ఒక్క చాటకే కదా కుంకుమ బొట్టు పెట్టాను అని కంగారు పడిపోతూ ఉంటుంది. అదే అదే ఇస్తున్నా, అదే చాటనే వెతుకుతున్నా అని రోజా చాలా కంగారు పడిపోతూ చెబుతూ ఉంది. అందిస్తూ చేతికి అందించడం రోజా అందరికీ వాయనం ఇస్తూ ఉంటుంది. అప్పుడే జగదీష్ రమాదేవి దగ్గరికి వెళ్ళి, చూడు రమాదేవి, జరగాల్సిన అరిష్టం అంతా కూడా ఎప్పుడు జరుగుతుంది, నువ్వు మొదలు పొట్టు రెచ్చిపో అని జగదీష్ మెల్లగా చెవిలో చెప్తూ ఉంటాడు. ఏవండి, మనం రాసిన కెమికల్ రాసింది ఒకటే చాట కదా, ఆ చాటకు గుర్తు ఒక కుంకుమ బొట్టు పెట్టాను. ఇప్పుడు అన్ని బొట్టులు ఉన్నాయి చాటలకి బొట్టులు. ఇప్పుడు ఆ పాస్పరం రాసిన కెమికల్ ఆ చాట ఏదో అర్థం కావటం లేదు అని మెల్లగా జగదీష్కి చెప్పడం, ఏంటే ఏం మాట్లాడుతున్నావే అని జగదీష్ కూడా దగ్గర టెన్షన్ పడుతూ అలా అందరికీ రోజా వాయనాలు ఇచ్చేస్తూ ఉంటుంది. తర్వాత అందరికీ హారతి ఇస్తూ ఉంటుంది. అయ్యో అమ్మ, నాకెందుకు అమ్మ ఫస్ట్ హారతి ఇస్తున్నావు, ముందు చాలామంది పెద్దవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వు అని భ్రమర రోజాని తన దగ్గరికి రానివ్వకుండా తప్పించేసుకుంటూ ఉంటుంది. వీళ్ళ ప్లాన్ని పసిగట్టిన చామంతి ముందుగానే అన్ని చాటలకి కూడా కుంకుమ బొట్టు పెట్టేసినట్టు ఉంటుంది. ఇది నేనే చేశాను అనుకున్నట్లుగా చాలా సంతోషంగా వాళ్ళ వైపుకు చూసుకుంటూ ఉంటుంది. రోజా హారతి తీసుకొని రమాదేవి దగ్గరికి వస్తుంది. రమాదేవికి ఆ పాస్వరం రాసిన కెమికల్ చాట రావటంతో రోజా హారతి ఇస్తూ రమాదేవి చాటకి నిప్పు అడ్డుకుంటూ ఉంటుంది. దాంతో రమాదేవి కేకలు పెడుతూ చాటని కింద పడేస్తుంది. అందరు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. రమాదేవి చీరకు కూడా నిప్పులు అంటుకుని ఉండటంతో రమాదేవి గట్టిగా కేకలు పెడుతూ ఉంటుంది. ఎక్కడ రమాదేవికి మంటలు అంటుకోవడంతో అక్కడ రాజాగారు రాణిగారు మంటలో కాలిపోయిన సంఘటన చాము గుర్తు చేసుకుంటూ చాలా చాలా భయంతో వణికిపోతూ ఉంటుంది.